వ్యతిరేకంగా ఈ రోజుకి మరి పది రోజులు అవుతుంది మేము పోరాటం చేయబట్టి. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుకుంటున్నాము, మా గుమ్మడిదల మండల ప్రజల మీద మరి ప్రేమ అభిమానంతో డంప్ యార్డ్ మీరు రద్దు చేస్తారని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి మా వ్యవసాయ ప్రాంతం మొత్తం కూడా మరి గుమ్మడిదల మండల వ్యాప్తంగా కూడా మొత్తం వ్యవసాయం చేసుకొని బతుకుతాం కాబట్టి అడవిలో ఇక్కడ చాలా జీవరాశులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, చిరుతపులులు ఉన్నాయి, గుప్పీలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమలీలు ఉన్నాయి, చాలా జీవరాశులు ఉన్నాయి. మరి అడవి తల్లి మీద ప్రేమతోనైనా మరి మీరు ఏదైతే మీరు ఆర్డర్ ఇచ్చిరో ఆర్డర్ను వెనుకకు రద్దు తీసుకొని మరి ఇక్కడ డంప్ యార్డ్ రాకుండా ముఖ్యమంత్రి గారు.
ఈరోజు ఇక్కడ మన నల్లవల్లి ప్యారానగర్లో ఉంచిన గుమ్మడిదల మండలంలో ఈ డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇప్పుడు ఎందుకంటే ఇది పచ్చటి అడవి ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలో ఈ పార డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ పశు పక్షాదులు ఏంటంటే చాలా జీవరాశులు, పందులు కానీ, నెమళ్ళు కానీ, కుందేలు కానీ, కోతులు కానీ చాలా జీవరాశులు బతుకుతున్నాయి. మళ్ళీ దాని పక్కకే కొన్ని వందల వేల ఎకరాల వ్యవసాయ పొలాలు ఉన్నాయి. ఈ డంప్ యార్డ్ పెడితే ఈ వాసనతోని పక్క పడుతున్న వ్యవసాయం కూడా బీడు పడిపోయే పరిస్థితి ఉంది. ఆ వాసనకు ఎవడు వ్యవసాయం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మేము ముందే ఇప్పుడు చెప్తున్నారు రామ్కి వాళ్ళు మంచిగా ఉంటుంది ఇది అని, ఈయన పక్కకే దుందిగాల చూస్తున్నాం రామ్కి వ్యవస్థ. ఆయన అయోధ్య రామిరెడ్డి ఫస్ట్ వచ్చేదాకా ఒక తీరు, వచ్చినాక ఒక తీరు చేస్తాడు. ఆయన సమస్య ఏంది, ఇక్కడికి వచ్చి కెమికల్ ఫ్యాక్టరీలకి తీసుకుపోయిన కెమికల్ తీసుకుపోయి అందులో మిక్సింగ్ చేసి గ్రౌండ్ వాటర్లో కలిపేస్తాడు, మొత్తం భూమిలో కలుపుతాడు. మరి ఇంకా ఇది అడవి అడవి ప్రాంతంలో లోపడేస్తే ఇక్కడ మళ్ళీ ఈ చుట్టుపక్కల ఉన్న నల్లవల్లి కానీ, గుమ్మడలు కానీ, దోమడుగు, బొంతపల్లి, అన్నారం మొత్తం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మొత్తం రెండు మూడు వందల టిప్పర్లు. మళ్ళీ ఇంకోటి నర్సాపూర్లో ఉంది, నర్సాపూర్ చెరువు మొత్తం పూర్తిగా కలుషితం అయిపోతుంది. ఈ అయోధ్య రామిరెడ్డి నమ్మినోడు ఎవడు ముందు వాడాడు. ఈ అయోధ్య రామిరెడ్డి ఫుల్ కాంట్రాక్ట్ చేసేది ఫస్ట్ ఒక తీరు, లాస్ట్ ఒక తీరు. మొత్తం వాళ్ళ కెమికల్స్ కూడా ఈ పది లారీల ఇరవై లారీల చెత్త పోస్తాడు, ఒక ఏడెం పది ట్యాంకర్ల కెమికల్ పోస్తాడు. అదంతా నా మొత్తం గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. నర్సాపూర్ చెరువు మొత్తం, నర్సాపూరు, గుమ్మడిదల ఇవంతా మొత్తం పొల్యూట్ అవుతుంది. మాకు వద్దే వద్దు. అది నూట పన్నెండు ఎకరాలు అంటారు. నూట పన్నెండు ఎకరాల ఇప్పుడు ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ పెట్టండి, లేకపోతే మెడికల్ కాలేజ్ పెట్టండి, ఇంకేదైనా పెట్టండి. కానీ ఇక్కడ ఉన్న అన్ని గ్రామాల రైతులను సహకరిస్తాం. కానీ ఈ డంప్ యార్డ్ మాత్రం దీన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. దీన్ని రానిచ్చే ప్రసక్తే లేదు. ఎన్ని రోజులు పోలీస్ సిబ్బందిని పెట్టి చేస్తారు? ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిండని రేవంత్ రెడ్డి అంటుండు, రేవంత్ రెడ్డి ఇచ్చిండని కాదు. ఇప్పుడు ఇద్దరు పని చేయని. ఇప్పుడు కేసీఆర్ కాదన్న రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు కదా, కేసీఆర్ చేసిన తప్పులు కూడా సరిదిద్దొచ్చు కదా. మన ఆయన లగచర్లో ఉంది కదా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, అక్కడ రైతులందరూ వద్దంటే ఆయన ఊరుకున్నాడు కదా. ఇప్పుడు మేము కూడా ఇక్కడ రైతులు వద్దంటున్నాం. రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో చేసుకొని ఇక్కడ ఆలోచన చేయాలి. మా జిల్లా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, ఎంపీ అందరూ ఇది ముందుకు తీసుకోపోయి అందరం కలిసి దీన్ని ఆఫ్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకేదైనా గవర్నమెంట్ వాడుకునేది ఉంటే ఆ నూట యాభై ఎకరాలు మీకు వెళ్తుంది అనుకుంటే మీరు ఎస్ఈజెడ్ పెడతారా, ఇండస్ట్రియల్ పెడతారా, ఏదైనా పార్వ ఏదైనా అగ్రికల్చర్ యూనివర్సిటీ పెడతారా, ఇంకేదైనా పెట్టండి, కాలేజీలు పెట్టండి. పెద్ద పెద్ద అడవి అంటే తెలియదు, హైదరాబాద్కు దగ్గరలో ఉన్న అడవి అంటే ఇది ఒకరైనా. మాకు ఎవరి మీద, ఏ పార్టీ మీద, ఏ నాయకుడి మీద ద్వేషం లేనికి డంపు యార్డు వద్దు మాకు. ఇంకో ఇంకోటి ఏం చేసిర్రు, మాకు కావాలనే మున్సిపాలిటీ చేసిర్రు గుమ్మడిదలను. ఐదు ఊళ్ళు ఒకతన కలుపుతారు, అయినా ఐదు ఊళ్ళు ఒకతన మున్సిపల్ ఐదంగా చూసిర్రు ఎక్కడన్నా. ఇప్పుడు నర్సాపూర్ ఉంది, నర్సాపూర్ టౌన్ మున్సిపల్ చేసిర్రు. అక్కడ బొల్లారం ఉంది, బొల్లారం టౌన్ మున్సిపల్ చేసిర్రు. కానీ ఈ ఐదు ఊళ్ళకు ఒకటికొకటి సంబంధం లేదు. అన్నారంకు గుమ్మడిదలకు ఆరు కిలోమీటర్లు, వీరభద్ర వీరన్నగూడానికి ఐదు కిలోమీటర్లు, ఇలా మధ్యన మధ్యన ఉన్నాయి. గ్రామ పంచాయతీలు మంచిగా ఉన్నప్పుడు ఈ ఐదుట్లు ఒకదాన కలిపి ప్రజలకు ఇబ్బంది. ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో సర్పంచ్ ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, ఆ ఊరు సమస్యలు చేస్తారు. ఇక్కడ ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటే వీళ్ళందరికీ ఎంత ఇబ్బంది అయితే ప్రజలకు. మేము ఆ మున్సిపల్ బోర్డు వేసిర్రు, తెల్లారే డంప్ యార్డ్ వచ్చింది. అంటే మున్సిపాలిటీ డంప్ యార్డ్ కోసమే మా ఊరును మున్సిపాలిటీ చేసిరని మేము అనుకుంటున్నాం. ఆ మున్సిపాలిటీ వద్దు, ఈ డంప్ యార్డ్ వద్దు. మేము ఈ రైతులం పూర్తిగా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా పెద్ద మనసుతో ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ లక్షల రైతులు ఎంత అనుకుంటో ఇక్కడ కూడా రైతులు అంతే అనుకొని మీరు ఈ డంప్ యార్డును విరమించుకోండి, ఇక్కడ ఎక్కడైనా షిఫ్ట్ చేయండి. ఇంకా మస్తుగా ఉన్నాయి. మీరే చెప్తారు కొంతమంది లీడర్లు, నాకు వంద ఎకరాలకు రైతు బంధు పడుతుంది, రెండు వందల ఎకరాలు పడుతుందని. మరి అసొంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదండి, ఈ చిన్న చిన్న రైతులను ఎందుకు ఇబ్బంది పెడతారు? ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసి ఈ డంప్ యార్డును ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలని కోరుతున్నాం.